హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu web podcast channel. నేను మీ వాయిస్ ఆఫ్ Telugu WEB Vaishnavi. ఈరోజు ఆరోగ్యవాణి కార్యక్రమంలో మనతో పాటు ఉన్న గెస్ట్ విజయనగరంలోనే 10 ఇయర్స్గా ప్లాస్టిక్ సర్జన్గా ఎంతో మందికి మంచి వైద్యాన్ని అందించి ప్రతి ఒక్కరికి ఒక ప్లాస్టిక్ సర్జన్ అనేది ఎంత ఇంపార్టెంట్, వాళ్ళ లైఫ్లోని వాళ్ళు ఫేస్ చేసే ఏదైనా ప్రాబ్లంలోని ఒక ప్లాస్టిక్ సర్జన్ ఇంపార్టెన్స్ ఎంత అన్నది తెలుసుకోవడం కోసం Asha dental and plastic surgeon clinic Dr. M Sushma madam గారు మనతో పాటు ఉన్నారు. మేడంని అడిగి అసలు ఒక ప్లాస్టిక్ సర్జన్ అంటే ఎవరు, వాళ్ళు ఏంటి చేస్తారు, వాళ్ళు మనం ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అనే విషయాల మీద చిన్న చిన్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుందాం రండి. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్లాస్టిక్ సర్జన్ ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
యాజ్ ఎ డాక్టర్ నాకు ఫస్ట్ నుంచి కూడా మా పేరెంట్స్ ఇద్దరు డాక్టర్స్. నాకు ఆ ప్రొఫెషన్ అనేది ఫస్ట్ నుంచి కూడా నచ్చింది. అందరికీ నచ్చాలని కూడా కాదు, నాకు నచ్చింది. డాక్టర్లో కూడా మెడిసిన్స్ ఇచ్చే డాక్టర్స్ ఉంటారు, సర్జన్స్ ఉంటారు. సో నాకు సర్జికల్ ఫీల్డ్ అనేది నచ్చుతుంది. మా మదర్ గైనకాలజిస్ట్ అనమాట. సో అలాగా చేస్తూ ఉండగా నేను ఎంబీబీఎస్ కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్లో చదువుకున్నాను. తర్వాత జనరల్ సర్జరీ, సో సర్జికల్ బ్రాంచ్లో ఇష్టం అన్నాను కాబట్టి దానిలోకి వచ్చాను. గుంటూరు మెడికల్ కాలేజ్లో చదివాను. దాని తర్వాత ప్లాస్టిక్ సర్జరీలోకి రావడం జరిగింది. బ్రాడ్ స్పెషాలిటీ కాకుండా సూపర్ స్పెషాలిటీ చేశాను.
ప్లాస్టిక్
హైదరాబాద్లో నిమ్స్ కాలేజ్లో చేశాను అనమాట.
చేస్తారు.
అదే
విజయనగరంలో మీ ప్రాక్టీస్ ఎలా స్టార్ట్ అయింది మేడం?
మా హస్బెండ్ ఇక్కడే చేస్తూ ఉంటారు. సో నేను ఇక్కడికి పూర్తిగా 2014లో వచ్చేసాను. అక్కడ వచ్చిన వెంటనే నాకు కేజీహెచ్లో జాబ్ రావడం, సరే ప్రైవేట్ ప్రాక్టీస్లో ఉండిపోదాం అనుకున్నాను, కానీ గవర్నమెంట్ సర్వీస్ కూడా చేయాలన్న ఆలోచనతో అలాగా కేజీహెచ్లో జాబ్ చేయడం, అసిస్టెంట్ ప్రొఫెసర్గా 8 years job చేశాను.
జాబ్ చెయ్యాలి
జస్ట్ 2-3 years back ఇంకా జాబ్ మానేసి పూర్తిగా విజయనగరంలోనే ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకుంటున్నాను.
ప్రైవేట్. ఒక ప్లాస్టిక్ సర్జన్ అంటే ఎవరు, ఎప్పుడు మనం ఒక ప్లాస్టిక్ సర్జన్ కన్సల్ట్ అవ్వాలి అనే విషయం ఎవరికి ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. మన విజయనగరం పరంగా అయినా సరే, మామూలు మన చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఒక ప్లాస్టిక్ సర్జన్ అన్న వాళ్ళు ఏం చేస్తారు మేడం?
ప్లాస్టిక్ సర్జరీ అనేది ఎన్నో ఏళ్లగా ఉందండి. ఇది అసలు మనకి ఇండియాలోనే ఆరిజిన్. సో ఇప్పుడు ఏదో కొత్తగా ఎక్కడి నుంచో వచ్చేసింది కాదు, మన ఊర్లో మనం ఇప్పటి నుంచి అవైలబుల్ ఉన్నాం.
మనం
సో ఇది ఇండియాలో 600 BCలో సుశ్రుతుడు అనే గురువు దగ్గర నుంచి వచ్చినదనమాట. అది అలాగా ప్రపంచం అంతా వ్యాపించింది.
సో ఎవరైనా చేయించుకుంటున్నారంటే ప్లాస్టికోస్ అంటే మౌల్డింగ్ ఆఫ్ టిష్యూ. బాడీలోని ఏది గాయం అవనివ్వండి, యాక్సిడెంట్ అవని, దాన్ని మౌల్డ్ చేసి నియర్ నార్మల్ లోకి తీసుకురావడం అనేది. అది మన ఒక ప్లాస్టిక్ సర్జన్ ఏం చేస్తారు అంటే బాడీలో ఏ పార్ట్ అయినా సరే డిఫరెన్స్ వచ్చింది అంటే కనుక ఏ కారణం వలన అని దాన్ని ఫామ్ అండ్ ఫంక్షన్ని బ్రింగ్ బ్యాక్ చేయడం అనేది చేస్తాం. దాన్ని నియర్ నార్మల్ రూపంలోకి తీసుకొస్తూ, ఒక చెయ్యి అయితే కనుక ఫంక్షనింగ్కి, దవడ ఇరిగింది అనుకోండి, ఫంక్షన్ అనేది నియర్ నార్మల్కి తీసుకొచ్చి పేషెంట్కి డైలీ యాక్టివిటీస్ ఆఫ్ లివింగ్లో ప్రాబ్లం లేకుండా తయారు చేయడం అనేది అవుతుంది.
అండ్ మీరు బేసిక్గా మన ఊర్లో మీ క్లినిక్లోని మీ ప్రాక్టీస్లో మీరు ఎక్కువగా ఎలాంటి టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అయితే మీరు చూస్తారు?
మనకి మన విజయనగరంలో నాకు ఈ గత 10 ఏళ్లగా మనకి ప్రాక్టీస్లోకి వచ్చేవి ఏంటి అంటే కనుక ఎక్కువ యాక్సిడెంట్ ఇంజరీస్ వస్తాయండి, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్.
యాక్సిడెంట్ ఇంజరీస్. అవును.
తర్వాత హ్యాండ్ సర్జరీ. హ్యాండ్ సర్జరీ నాకు చాలా ఇష్టం. సో ఎందుకంటే కనుక ఇవి హ్యాండ్ అనేది ఎప్పుడు గాయం అవుతుంది అయితే యాక్సిడెంట్స్, లేకపోతే గ్లాస్ కట్ ఇంజరీస్, లేదా మెషిన్, ఎక్కువ కార్పెంటర్స్ వస్తారు, వుడ్ కటింగ్ మెషిన్స్ అవనివ్వండి.
అంటే లేకపోతే గ్లాస్ కటింగ్. అవును. కార్పెంటర్ వర్క్
అలా వచ్చినప్పుడు ఏంటంటే ఉత్త చర్మం గాయమే కనిపిస్తుంది కానీ లోపల ఉన్న కండరాలు కానీ రక్తనాళాలు, స్పర్శనారాలు అవన్నీ కూడా డ్యామేజ్ ఉంటుంది.
ఉంటుంది.
అదంతా ప్లాస్టిక్ సర్జన్ చేస్తామన్నమాట. సో బోన్ అంటే కనుక ఆర్థోపెడిషన్ ఫిక్స్ చేస్తారు.
ఫిక్స్ చేస్తారు.
అది కాకుండా మజిల్ రిపేర్ కానీ రక్తనాళాలు, స్పర్శనరాలు, టెండాన్స్ అంటాం, అవన్నీ కూడా మేము రిపేర్ చేస్తాం ప్లాస్టిక్ సర్జన్.
చేస్తాం.
సో that దానికి ఇవ్వాల్సిన టైం ఇచ్చిన తర్వాత అది రికవరీ, ఫిజియోథెరపీ అవన్నీ చేసుకుంటూ మళ్ళీ బ్యాక్ వస్తుంది. హ్యాండ్ అనే కాదు, ఫేస్లో గాయమైనా, దవడలు ఇరిగినా సరే అవన్నీ కూడా నాకు ఇక్కడ విజయనగరంలో ఎక్కువ కేసెసే వస్తూ ఉంటాయి. స్కిన్ క్యాన్సర్స్ ఒకటి రీకన్స్ట్రక్షన్ చేస్తాము. స్కిన్ క్యాన్సర్ చిన్నవైతే మేమే తీసి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తాము.
చేస్తారు.
అది కాకుండా పుట్టుకతో వచ్చిన అవకతవకలు, గ్రహణం మొర్రి కేసెస్ అవనివ్వండి, రెండు వేళ్ళు కలిసి పుడుతూ ఉంటారు, ఎక్స్ట్రా వేలు ఉంటుంది, అలాంటివన్నీ కూడా చేస్తాం.
అవును. అవును. కలిసి ఉండిపోయింది. అవును. ఉంటుంది.
అది కాకుండా బర్న్స్ అనేవి కూడా మాకు ఎక్కువగానే వస్తుంటాయి.
బన్స్.
చిన్నపిల్లలు కాలినవి గాయాలు అయితే వేడి నీళ్లు పాలు పడినాయి అనో చారు పడిపోయిందనో వస్తారు.
అవును.
లేదా మనకి కెమికల్ ఫ్యాక్టరీస్ అన్నీ ఉన్నాయి ల్యాబ్స్లోని, సో కెమికల్ పడిందని కూడా వస్తుంటారు.
ల్యాబొరేటరీస్లో
ఈ వర్షాకాలం టైంలో ఏంటంటే ఎలక్ట్రికల్ బర్న్స్ లేడీస్లో అలాగా ఇది మేడ మీదకి వెళ్ళి ఆరేసుకుంటున్నప్పుడు కరెంట్ షాక్లు అవ్వడం అని, లేకపోతే ఎలక్ట్రీషియన్స్కి ఎలక్ట్రికల్ బర్న్స్ రెగ్యులర్గా అలాంటివన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి.
బన్స్. అవును. బన్స్. ఒక ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి ఒక బర్న్ జరిగినప్పుడు వస్తే మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తారు?
ఇది బర్న్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే కాలిన గాయం, అది ఎలాంటి గాయం అయినా సరే మనం డ్రెస్సింగ్ అనేది చేస్తామండి.
ఒకప్పుడైతే కనుక గాయాన్ని బయటకి ఓపెన్గా ఉంచితే కనుక మానుతుందంటాం.
అవును.
ఇప్పుడు అలా కాదు. ఎందుకంటే కనుక కాలిన గాయాన్ని బయట డ్రెస్సింగ్స్ అనేవి కంపల్సరీ.
అవును.
అది రెగ్యులర్గా చేసే డ్రెస్సింగ్ అవనివ్వండి, స్పెషల్ డ్రెస్సింగ్స్ కూడా ఉంటాయి బర్న్స్లోనే.
ఉంటాయి.
సో అలాగే డ్రెస్సింగ్ మెథడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా.
ఎందుకంటే డ్రెస్సింగ్ క్లోజ్ చేస్తే కనుక ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటుంది. తద్వారా ఆ నరాలు ఏవైతే మనకి కాలి ఓపెన్గా ఉన్నాయో మంట అనేది తగ్గుతుంది.
అవును.
ప్లస్ డస్ట్ పడకుండా ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుంది. ఈ మూడు చక్కగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి తర్వాత వచ్చే మచ్చ కూడా చాలా నీట్గా వస్తుంది.
ఎలక్ట్రికల్ బర్న్స్ ఉంటాయి, లేదా కెమికల్ పడిన బర్న్స్, దాన్ని బట్టి ఒక స్టేజెస్ ఉంటాయి కదా, దాన్ని ఏమన్నా లెవెల్స్?
రైట్. ఎస్, బర్న్స్లోని మనకి స్కిన్ డెప్త్ పెరిగే కొద్దీను బర్న్ డిగ్రీ పెరుగుతూ ఉంటుంది.
అవును.
First, second, third and fourth degree burns అంటాం.
అవును.
సో ఫస్ట్ డిగ్రీ బర్న్ అనేది చాలా తక్కువ, అది సన్ బర్న్ అని అంటాం. మనకు వచ్చే కామన్గా వచ్చే బర్న్స్ ఏంటంటే second, third and electrical burns అయితే ఫోర్త్ డిగ్రీ కూడా ఉంటాయి.
ఫోర్త్ డిగ్రీ.
సెకండ్ డిగ్రీ బర్న్స్ కామన్గా మనం చూసేది వేడి నీళ్లు, పాలు అలా పడింది. ఈ గాయాలు అనేవి వేడి నీళ్లు, పాలు పడేవి ఎక్కువ చిన్నపిల్లల్లో పడుతూ ఉంటాయి.
అవును, చిన్న.
సో అలా పడినప్పుడు ఏంటంటే కొలాజన్ పొర అనేది ఉంటుంది. అది మనం చక్కగా బర్న్ అదంతా క్లీన్ చేసేసి ఆ పొర వేసేస్తే కనుక పిల్లలకి చాలా హాయిగా ఉండి త్వరగా ఒక 5-7 డేస్లో చక్కగా గాయం అనేది మానుతుంది. తద్వారా వాళ్ళకి పిల్లలు హ్యాపీగా తీసుకుంటారు.
అవును.
లేకపోతే కనుక అది డ్రెస్సింగ్ చేస్తే కనుక వాళ్ళకి ఇన్ఫెక్షన్, నొప్పి అన్నీ తక్కువ ఉండి చాలా బాగా రికవర్ అవుతారు.
ఇంకా వస్తున్న సీజన్ దివాళీ సీజన్, ఎక్కువగా చిన్నపిల్లల్లోని క్రాకర్స్ వల్ల బర్న్స్ అవుతూ ఉంటాయి.
కరెక్ట్.
దానికి ఏదైనా ప్రికాషనల్ లెవెల్స్ ఏమైనా ఉంటాయి మేడం?
అవునండి, ఎప్పుడైనా prevention is better than cure.
అవును. అవును.
So కాలడం, అవి క్రాకర్స్ ఎలా కాల్చాలి, దాని జాగ్రత్తలు ఏంటి, పెద్దవాళ్ల సమక్షంలోనే కాల్చుకోగలగాలి.
అవును.
పెద్దవాళ్ళు కూడా చాలాసార్లు తప్పు చేస్తుంటారండి. ఇప్పుడు మాకు పిల్లల కన్నా మేము ప్రతి స్కూల్లోనే ఎడ్యుకేటివ్ వీడియోస్ కానీ పాంప్లెట్స్ కానీ ఇస్తాం. ఇప్పుడు పెద్దవాళ్లే ఈ మధ్య గత 3-4 ఏళ్లగా పెద్దవాళ్లే వస్తున్నారు.
అవును. బర్న్స్.
సో వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకొని చేస్తే అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే బర్న్స్ చెయ్యే కాలిపోతుంది.
అవును.
సో ఫంక్షనల్ లాస్ అనేది దీనిలోనే వచ్చేస్తుంది. సో ఆ ప్రివెన్షన్ మెథడ్స్ అవన్నీ చెప్పినవి ఫాలో అవి, ప్లస్ వెంటనే రాగలగాలండి.
అవును.
అన్నిటికన్నా ఏంటంటే హోమ్ రెమెడీస్ చేసేస్తుంటారు, పసుపు రాయడం అని, టీ అని, పాల మీగడని, ఏదో ఒకటి చల్లదనం కోసం.
అవును మేడం. అవును. పసుపు రాయడం. అవును.
అదనేది చేయకూడదు. వెంటనే అసలు అందరికీ గుర్తు పెట్టుకోవాల్సింది pour water on burns. Burns మీద, కాలిన గాయం మీద నీరు వేయాలి.
వెయ్యాలి, వెయ్యొద్దు అని అంటారు.
తడిగుడ్డన వేయొద్దు అంటారు. వేస్తే కనుక నీటి బుడగలు వచ్చేస్తాయని భయపడతారు.
అవును అంటారు.
అది అసలు కానే కాదు, అది పెద్ద అపోహ.
అవును.
అది ఫస్ట్ మైండ్లోంచి తీసేయాలి.
తీసే
ఫస్ట్ పావు గంట అరగంట అనేది ఇంట్లో చల్లదనమే ఇవ్వాలి కాలిన గాయానికి. ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి రాగాలి.
రావా.
దానివల్ల ఏంటంటే మంట తగ్గుతుంది, డెప్త్ ఆఫ్ బర్న్ కూడా మనకి తగ్గుతుంది చల్లదనం ఇచ్చిన దానివల్ల.
తగ్గుతుంది. అవును.
సో అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కనుక డెఫినెట్లీ మంచిగా మానుతాయి బర్న్స్ అనేది.
మనస.
నేను కూడా రీసెంట్గా ఈ ఇంటర్వ్యూ కోసం మీది చూసినప్పుడు, మీ ప్రొఫైల్ గట్రా చెక్ చేసినప్పుడు ఒక అతను హ్యాండ్ మొత్తం వూండ్ అయిపోయి ఆ ఫొటోస్ పెడితే మీరు ఆ కింద అతనైతే చాలా బాగా రికవరీ వచ్చింది, 16 డేస్లో నా వూండ్స్ అన్ని రికవర్ అయిపోయి అనేసి పెట్టారు.
అవునండి,
మీరు దాని కింద డ్రెస్సింగ్స్ అన్నది చాలా బాగా జరిగితే ప్రాపర్గా అయితే ఖచ్చితంగా అవుతుంది అన్నారు.
అవుతుంది అని.
అలాంటి వూండ్స్కి గట్టా ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది మేడం?
ఫైర్ దీని మీదే కాలిందండి. అదంతా కాలిన గాయానికి ఏంటంటే మనము శుభ్రంగా డ్రెస్సింగ్ అనేది చాలా చక్కగా చేయడం జరిగింది.
అవును.
అండ్ ఇన్ఫెక్షన్ అవ్వకుండా మెడిసిన్స్ అవన్నీ పెట్టాం. Proper dressings at proper intervals time and చెయ్యి కాలిన భాగాన్ని చెయ్యి ఎత్తు పెట్టడం, మధ్యలో కూడా ఫిజియోథెరపీ అవన్నీ చేయించమండం, ఆయనకి చక్కగా రికవరీ అది తీసుకురాగలిగాము.
కిలాయిడ్స్ అనేసి చెవు వెనక పెద్దగా అయిపోవడం, లేదా చెవు కుట్టినప్పుడు సరిగ్గా కుట్టకపోతే ఇన్ఫెక్షన్ అయి పెద్దగా అయిపోవడం, దాన్ని కిలాయిడ్స్ అని ఈ మధ్య అంటున్నారు. దానికి ఏదైనా ట్రీట్మెంట్ ఉంటుందా మేడం మన దగ్గర?
అవునండి, దీనికి కూడా కిలాయిడ్ కూడా రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలనే చెప్తాం. సో కామన్గా అసలు ఎందుకు చేయించుకుంటారండి ఆడవాళ్ళకి, మనకి ఇయర్ హోల్ అనేది ఇయర్ పియర్సింగ్ చేయించుకుంటారు.
ఇయర్ పర్సింగ్, అవును, చేయించుకో.
సో ఇప్పుడు హెవీ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం ఇదంతా సాగిపోవడం వల్ల చిన్నవాళ్ళకు కూడా పెద్ద హోల్స్ వచ్చేస్తున్నాయి.
అవును
అది చాలా సేఫ్ సర్జరీ అండి. Less than half an hour surgery, very less painful. చిన్న వ్యాక్సినేషన్ టీకా ఇంజెక్షన్ ఇచ్చేటంత సూదితోనే చేస్తాము.
అవును
ఇంజెక్షన్ కూడా చాలా నొప్పి లేకుండా నీట్గా సైంటిఫిక్ మెథడ్లోనే చేస్తాం. అదే కిలాయిడ్ ఎందుకు వస్తుందంటే ఎక్కడో దగ్గర పద్ధతి లేకుండా, ఇప్పుడు ఈ మధ్య అంతాను బ్యూటీ పార్లర్స్లోని కెమికల్ ఏదో పెట్టుకొని మొత్తం ఇయర్ అంతా టిష్యూ చచ్చిపోయి తీసుకొస్తున్నారు, ఏకంగా టిష్యూ లేకుండా తీసుకొస్తున్నారు.
అవును
అది కెమికల్ అనేది అసలు పెట్టుకోవద్దనేసి అందరికీ చెప్తున్నాము. అది సేఫ్ మెథడ్లో చేసుకోవాలి.
చెయ్యి
కిలాయిడ్ అంటే ఏంటంటే ఒక మచ్చ పడుతుంది చూడండి, అది ఎక్సెస్గా గ్రో అయిపోయిన దాన్నే కిలాయిడ్ అంటాం.
గ్రో కిలాయిడ్ అని
దాన్ని కూడా చాలా చిన్నగా గాయం ఉన్నప్పుడే వస్తే గనక దానికి కూడా ఇంజెక్షన్స్ చేసే పద్ధతి ఉంది. కిలాయిడ్లో కూడా సైజ్ పెరిగే కొద్దీ మనం చేయడం కూడా కష్టం. చిన్న కిలాయిడ్స్ని మనం తీసి సేఫ్ మెథడ్లో చేయగలగాలి. ఇంకా వేరే ప్లేసెస్లో కూడా కిలాయిడ్స్ వస్తాయి, ఛాతీ మీద కానీ అవి, వాటికి injection therapies and multiple modalities ఉన్నాయి వాటికి కూడా.
అవును. ఇప్పుడు ఒక పేషెంట్ ఒక సర్జన్ దగ్గరికి వెళ్లకుండా ప్లాస్టిక్ సర్జన్ దగ్గర రావాలి అంటే ఏంటి మెయిన్ దానికి, ఎందుకు why should he choose the plastic surgeon?
Yes, ఎంత చిన్న దెబ్బ అయినా సరే ప్రతి ఒక్కళ్ళకి ఏంటి, ఒకటి చక్కగా మానాలండి. ఏ సర్జన్ చేసినా సరే గాయం మానుతుందండి, కాదనట్లేదు.
మానుతుంది. అవును
కానీ ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికే ఎందుకు ముందు వచ్చేయాలి అంటే గనక, అది ఫస్ట్ నుంచి కూడా మేము నేర్చుకునేది ఏంటంటే respect the tissue, tissue will respect you అంటాం. మనం దాన్ని పట్టుకునే ఇన్స్ట్రుమెంట్ అవ్వనివ్వండి, వాడే కుట్టు దారం, దాని డ్రెస్సింగ్స్ అన్నీ కూడా పద్ధతిగా అవుతుంది. మేము సర్జరీ చేసినప్పుడు కూడా మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ అంటాం, అవి పెట్టుకొని చేస్తాం. దెబ్బ తగిలినప్పుడు మట్టి, ఏదైనా మెషిన్ ఇంజరీస్ అయితే ప్యాడీ మెషిన్స్ అన్నీ కూడా దానిలోనే వెళ్ళిపోయి ఉంటాయి.
అవును.
అదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి, మొహం మీద దెబ్బలు ఏమైనా, చేతి మీద దెబ్బలు ఏమైనా అదంతా చక్కగా క్లీన్ చేసి కుట్లు వేయడం అనేది జరుగుతుంది. దానివల్ల గాయం అనేది చాలా చక్కగా పద్ధతిగా మానుతుంది, మచ్చ కూడా నీట్గా వస్తుంది అన్నమాట.
అవును.
అందరూ కుట్లు వేస్తారు, చేయట్లేదు అనట్లేదు, బట్ అది ఆ మచ్చనే మేము తగ్గించడం కన్నా అది ఫస్టే మా దగ్గరికి వస్తే గనక బాగా మానుతుంది అంటాం.
మనకు అసలు మచ్చ తక్కువ ఉంటుంది.
దాని తర్వాత మచ్చ కోసం వచ్చి దాని రెమెడీస్ అవన్నీ తీసుకునే బదులు అది నీట్గా ఫస్ట్ నుంచే చేసుకుంటే గనక బాగుంటుంది.
అవును. ఫస్ట్ చేసుకో ప్లస్.
ఇప్పుడు ఇంకా గమ్ అనేది కూడా వేస్తారు కదా, ఒకటి కట్ అయితే అని చెప్పి కూడా అనుకుంటారు.
అవును. అవును మా. అవును.
అది గమ్ వేసే పద్ధతి ఏంటంటే ఓన్లీ పైన వరకే కట్ అయితేనే, ఓన్లీ స్కిన్ లో కూడా లేయర్స్ ఉంటాయండి, డెర్మిస్ అంటాం, అంతవరకు కట్ అయితేనే గమ్.
స్కిన్ మీద. అవును. అవును. అవును.
అది కూడా అన్ని గాయాలకి, డస్ట్ ఉన్న గాయాలకి అసలు వెయ్యకూడదు.
అవును.
చాలాసార్లు ఏంటంటే హోమ్ రెమెడీస్ అని పసుపు అని ఇవి అవి వేసుకొని వస్తారు. అలాంటప్పుడు దాని మీద మళ్ళీ క్లీన్ సరిగ్గా చేయకుండా గమ్ వేసినా కూడాను వేస్ట్.
వేస్ట్.
సో సర్జికల్ మెథడ్సే సేఫ్ అన్నట్టు అవుతుంది.
అవును.
సో డీప్గా కట్ అయినాయి అంటే కనుక మళ్ళీ సర్జికల్గా కుట్లు వేసుకొని చేస్తాం, అది చాలా నీట్గా వస్తుందండి.
మొన్న రీసెంట్గా మీరు ఒక సర్జరీ పర్ఫామ్ చేశారు. అంటే ఒక అతనికి కాళ్ళు ఏకంగా ఇలా విడిపోయి ఉన్నదాన్ని మళ్ళీ దాన్ని స్టిచ్ చేసి అతను ఈజీగా నడుస్తున్నాడు మళ్ళీ సేమ్. అసలు యాక్చువల్లీ చూస్తే ఎవరికైనా అయితే ఇంక మళ్ళీ అతను నడలేడులే అన్న పొజిషన్ అనుకుంటారు ఎవరైనా, కానీ అతను మళ్ళీ సింపుల్ గా ఎప్పుడులాగా నడిచేస్తున్నారు.
ఎస్
ఆ కేసు ఒక డీటెయిల్స్ ఏదైనా షేర్ చేస్తారా?
ఎస్ అండి. ఆయన ఏంటంటే ఒక వంట చేసుకునే మనిషే, చేసుకొని వచ్చేస్తూ హడావుడిలోనే పడిపోయి తుప్పల్లోకి పడిపోయారు. సో బొటన వేలు అనేది మనకి బొటన వేలు మధ్యలో భాగం, దాని తర్వాత మిగిలిన పాదం అంతా వస్తుంది.
అవును.
అదంతా కూడా వేలాడుకుంటూ తీసుకొచ్చారు.
అవును.
ప్లస్ మొత్తం ఆకులు అలములు కాలువలోకి పడిపోయి తుప్పల్లోకి పడిపోయారు.
అవును.
సో అదంతా వచ్చి వేలు తీసేయాలి అన్నట్టుగా ఉంది. అలాంటప్పుడు పాదం అనేది మనకు నడవగలిగితేనే మనకి రిటైన్ అవుతుంది.
అవును.
సో అది వెంటనే సర్జరీలోకి తీసుకొని ఆ బోన్ని నిలుపుతూ మొత్తం క్లీన్ చేసి ఏ ఇన్ఫెక్షను లేదు అన్నప్పుడు అది దానికి మళ్ళీ స్కిన్ వేయడం అనేది నెక్స్ట్ స్టేజ్లో జరిగిందనమాట.
అది ఒకప్పుడు ఇక్కడ పెరిఫరీలో మేము ప్లాస్టిక్ సర్జన్స్ అవైలబిలిటీ లేనప్పుడు వైజాగ్ వరకు వెళ్లాల్సి వచ్చేది.
లేరు, వెళ్ళారు వచ్చేది. అవును
కానీ గత 10 ఏళ్లుగా మనం చేస్తున్నప్పుడు మన విజయనగరంలో చాలా హాస్పిటల్స్ వచ్చినాయి. అన్ని దగ్గరలో నా సర్వీసెస్ నేను ఇవ్వగలుగుతున్నాను.
అవును
సో చాలా బాగా జరుగుతున్నాయి. అంత మేజర్ గాయాలకు కూడాను మనం ఫామ్ అండ్ ఫంక్షన్ మీకు ముందు చెప్పినట్టుగా అది రీకన్స్ట్రక్ట్ చేసుకుంటూ జెంటిల్ హ్యాండ్లింగ్తో చేయడం జరిగింది.
అవును రీకన్స్ట్రక్ట్. అవును
సో అతను చక్కగా నడుస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి మళ్ళీ బ్యాక్ టు వర్క్ అనేది హెల్ప్ఫుల్గా అవుతుంది.
అవును. మెయిన్ మీ ప్లాస్టిక్ సర్జన్ తీసుకున్న డిపార్ట్మెంట్ మీ మోటో ఏంటి మేడం? ప్రజలకి ఎలాంటి సర్వీస్ అందజేయడం అనేది మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ?
యా, మెయిన్గా ప్లాస్టిక్ సర్జరీ అంటే గనక అందరికీ అందం అన్నట్టుగానే అనుకుంటారండి.
అనుకుంటారు. అవును
బట్ అది కూడా అపోహే. ప్లాస్టిక్ సర్జరీ అనేది 85% of the work is reconstruction. దానిలో కూడా రీకన్స్ట్రక్ట్ చేస్తూ కూడా ఈస్థెటిక్ లుక్ అనేది తీసుకురావచ్చు.
అవును
నాకేంటంటే నా ఊర్లో నేను చేసుకోవాలి, దానిలో అందరికీ ఎక్కువగా వచ్చేవి మన ఊళ్ళో ఏంటి అనేది చూసుకుంటూ హ్యాండ్ సర్జరీ అవనివ్వండి, యాక్సిడెంట్స్, కాలిన గాయాలకు కానీ వాటన్నిటికీ కూడా చక్కగా అవైలబుల్గా 24/7 ఆన్ కాల్ అవైలబుల్గా ఉంటూ చక్కగా చేయడం జరుగుతుంది.
అవును ఫుల్గా.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు గవర్నమెంట్ సర్వీస్ చేసినప్పుడు అంతా చక్కగా 8 years assistant ప్రొఫెసర్గా కేజీహెచ్లో చేశాను. గత 3 ఏళ్లుగా పూర్తిగా విజయనగరంలోనే ప్రాక్టీస్ చేస్తున్నాను.
అవును, ప్రైవేట్.
హ్యాపీగా ఉందండి.
ఇప్పుడు మీరు ఎమర్జెన్సీ కేసెస్, యాక్సిడెంట్స్ అవే చెప్తున్నారు కదా, అవి కాకుండా ఇంకేంటి నార్మల్ కేసెస్ని ఎలాంటి కేసెస్ డీల్ చేస్తారు?
ప్రతి చిన్న దాని నుంచి కూడా చిన్న పుట్టుమచ్చలకు కూడా వస్తారండి.
అవును,
అవి తీసినప్పుడు కూడా మనకు మొహం మీద అందంగా నీట్గా స్కార్ చిన్న కుట్టుదారంతో వేసేవి ఉంటాయి. మొహం మీద లైపోమాస్ అని వస్తాయి, సెబేషియస్ సిస్ట్ అని వస్తాయి, మెడ మీద వస్తుంటాయి స్కిన్ ట్యాగ్స్, అవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
సిస్టమ్.
అది కాకుండా tumors అంటాం, ఎక్కడన్నా స్వెల్లింగ్స్ వచ్చినా సరే బాడీ మీద లైపోమాస్ అని వస్తాయి, న్యూరోఫైబ్రోమాస్ అని, అవన్నీ కూడా మనం మచ్చలేకుండా తక్కువగా తీసుకోవచ్చు.
అవును అవును
నెక్స్ట్ వచ్చేటప్పటికి డయాబెటిక్ ఫుడ్స్ కానీ, స్నేక్ బైట్స్ వల్ల వచ్చిన అల్సర్స్, సెల్యులైటిస్ అంటాం, ఇన్ఫెక్షన్ అయ్యి స్కిన్ దానివల్ల వచ్చే గాయాలు, పుండు పడి వస్తూ ఉంటారు, వాటన్నిటికి కూడా మనం స్కిన్ గ్రాఫ్టింగ్ అనేది చేస్తాం.
అవును సార్,
డిబ్రైడ్మెంట్ అంటే కనుక పాడైన టిష్యూ అంతా, స్కిన్ అంతా తీసేసి మళ్ళీ తొడ నుంచి స్కిన్ గ్రాఫ్టింగ్ అనేది చేయడం అది జరుగుతుంది.
తీసేసి.
ఇంకా కొంతమందికి మనకి స్కిన్ క్యాన్సర్ తర్వాత కూడాను మనం రీకన్స్ట్రక్షన్స్ అనేవి అంటాం.
అవును,
బ్రెస్ట్ క్యాన్సర్ తర్వాత తీసేసినవి, దవడ క్యాన్సర్ తర్వాత దవడ తీసేసిన తర్వాత బుగ్గ క్యాన్సర్ అవనివ్వండి, వాటన్నిటికి కూడా రీకన్స్ట్రక్షన్స్ అనేవి అవన్నీ ఎలెక్టివ్ సర్జరీస్లోకి మనకి వస్తాయి.
చేస్తారు.
కాస్మెటిక్ సర్జరీస్లోని బ్రెస్ట్ రీకన్స్ట్రక్షన్, బ్రెస్ట్ ఇంప్లాంట్స్ పెట్టించుకుంటూ ఉంటారు. అబ్డోమినోప్లాస్టీ, గైనకోమాస్టియా ఇవన్నీ కూడా కాస్మెటిక్ సర్జరీలోనే అన్ని రకాలు కూడా చేస్తూ ఉంటాము.
అంటే ఇప్పుడు ఎక్కువ హైటెక్ సిటీస్ లో హైదరాబాద్, ముంబై అవన్నీ సెలబ్రిటీ ఏరియాస్ లో అయితే లిప్ ఫిల్లర్స్ అవన్నీ ప్లాస్టిక్ సర్జన్ అండర్ లోనే అవుతుంది.
సర్జరీ కింద చేస్తుంటారు.
మనకి అంత ఇక్కడ అంతలాగా ఇక్కడ మళ్ళీ మన ఏరియాకి వచ్చేసరికి చిన్న చిన్న వాటికి చేయించుకో డెఫినెట్లీ అవుతుంది.
చిన్నవన్నీ చేయించుకుంటున్నారండి. ఇంకా డెవలప్మెంట్ డెఫినెట్లీ అవుతుంది. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి నెమ్మదిగా డెవలప్ అవుతుంది.
అవును.
డెఫినెట్లీ బాగుంది విజయనగరంలోని.
Thank you madam. అసలు ప్రతి ఒక్కటి ఒక ప్లాస్టిక్ సర్జన్ అనే వాళ్ళు ఏంటి, ఎలాగుంటారు, ఏం చేస్తారు అన్ని చెప్పినందుకు చాలా thank you. And చూసారు కదండి, మేడం ఎంతో చక్కగా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఏదైనా ఇలాంటి ప్రాబ్లమ్స్తో మీరు ఏదైనా బాధపడుతుంటే మేడం గారిని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి. ప్రతి ఒక్కరికి మేడం నేమ్ మన గూగుల్లో కొట్టగానే వచ్చేస్తుంది, ఈజీగా అవైలబుల్ ఉంటుంది మేడం గారి నేమ్ మనకి. సో ప్రతి ఒక్కరు మేడం గారి దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని బెస్ట్ రిజల్ట్స్ మీరు ఖచ్చితంగా చూస్తారు.